Hi, hello, welcome to Vasanthi kitchen special. ఈరోజు మనము ఎంతో రుచికరంగా అందరి ఇండ్లలో వాడేదే sambar podi చేసుకుందాము రండి. ఇప్పుడు మనం అన్ని డ్రై రోస్టే చేసుకుందాము. ఇప్పుడు మనం హాఫ్ కప్పు శనగపప్పు తీసుకున్నాం అనుకోండి, దాంట్లో మిగతా కందిపప్పు మినపప్పు దీంట్లో హాఫ్ ఉండాలన్నమాట. ఇదిగోండి, కొంచెము లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. లోపల వరకు వేగితే మనకు పొడి చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, తీసేసుకుందాం. నెక్స్ట్ కందిపప్పు యాడ్ చేసుకుంటున్నాం. ఇదిగోండి, కందిపప్పు కూడా మంచిగా వేగిపోయింది, ఇది కూడా పక్కకు తీసుకుందాము. నెక్స్ట్ మినపప్పు. నేను దీంట్లోనూ 1 టీ స్పూన్ బియ్యం కూడా యాడ్ చేస్తున్నా. ఇదిగోండి, మినపప్పు కూడా వేగిపోయింది, బియ్యం మినపప్పు కూడా ఇవి కూడా తీసేసుకుందాం. ఇప్పుడు ధనియాలు 3 టేబుల్ స్పూన్స్ ధనియాలు. ఇదిగోండి, ఇప్పుడు కొద్దిగా వేగినాయి కదా, ఇప్పుడు నేను దీంట్లో మిరియాలు, తర్వాత మెంతులు, తర్వాత జీలకర్ర అన్నీ యాడ్ చేసి కొద్దిగా వేయించి తీసేసుకుందాం. మిరియాలు 1 టీ స్పూను, జీలకర్ర 1 టీ స్పూను, మెంతులు 1 టీ స్పూన్. ఇవి వేగిపోయినాయి, ఇవి కూడా పక్కన ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం ఎండుమిర్చి యాడ్ చేద్దాం. దీంట్లోనే కరివేపాకు కూడా యాడ్ చేసేద్దాం. ఇందులో మనము ఎండుమిర్చి ఒక 10 నుంచి 15 తీసుకున్నాం కదా, దాంట్లో కొన్ని మామూలు ఎండుమిర్చి, కొన్ని కాశ్మీరీ ఎండుమిర్చి కలుపుకుంటే బాగుంటుంది, కలర్ ఉంటుంది కొద్దిగా. ఈ కరివేపాకు క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకుందాం. ఇదిగోండి, కరివేపాకు క్రిస్పీగా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా దాంట్లోనే వేసేసుకొని చల్లార్చుకుందాము. ఇప్పుడు చల్లారినవి జార్లోకి వేసేసుకుందాము.
ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా ఇంగువ యాడ్ చేసి గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి మన sambar podi రెడీ అయిపోయింది. చూడండి, ఇదిగోండి sambar podi రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. బయటనేమో రెడ్ కలర్ ఉంటుంది కదా, దాంట్లో కొద్ది కలర్ కూడా యాడ్ చేస్తారు అనుకుంటా, నాకు I don't know. కానీ మనం ఇంట్లో చేస్తాం ఇంకొంచెం ఎండుమిర్చి యాడ్ చేసుకుంటే కూడా మీకు రెడ్ కలర్ వస్తుంది, లేకపోతే కారపొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇలాగనే ఇష్టము, అందుకే నేను ఇలా చేసుకున్నాను. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో. ట్రై చేసిన తర్వాత కామెంట్లో పెట్టండి ఎలా వచ్చిందో. Thank you.